Hello viewers, welcome to Sandhyarani worlds. ఈరోజు పిల్లలకి ఎంతో నచ్చే బ్రౌనీ రెడీమేడ్ మిక్స్తో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. పిల్స్బరీ బ్రౌనీ మిక్స్ తీసుకున్నాను. ఇది ప్యూర్ వెజ్, ఎగ్ ఫ్రీ. ఇది వన్ కేజీ ప్యాకెట్ అండి. దీంట్లో ఒక పావు కేజీ అంటే ఒక గ్లాస్ పౌడర్ మాత్రమే తీసుకొని దాంతో బ్రౌనీ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఈరోజు. ముందుగా ఈ ప్యాకెట్ని కట్ చేసుకొని ఒక గ్లాస్లో అంటే ఒక పావు గ్లాస్ కొలత వచ్చే దాంట్లో మనం ఈ పౌడర్ని తీసుకొని కరెక్ట్గా కొలుచుకోవాలి. ఈ కొలుచుకున్న తర్వాత చూడండి, ఒక గ్లాస్ తీసుకున్నాను ఇక్కడ. ఈ గ్లాస్లోనే ఈ పౌడర్ అంతా మరీ నొక్కి నొక్కి వేయకుండా తేల్చి వేయాలి. ఈ పౌడర్ అంతటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. దీనిలోనే థర్టీ ఫైవ్ ఎంఎల్ అంటే మనం కొలుచుకునే ఒక మెజర్మెంట్ కప్స్ ఉంటాయి, వాటి ద్వారా తీసుకోవాలి. కేజీ పౌడర్కి అయితే వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుందండి. ఇక్కడ మనం తీసుకునేది ఒక గ్లాస్ మాత్రమే కాబట్టి థర్టీ ఫైవ్ ఎంఎల్ తీసుకున్నాను. అలాగే ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే వాటర్. ఇది కేజీకి అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేయాలి. ఇక్కడ మనం తీసుకునేది ఒక గ్లాస్ కాబట్టి సిక్స్టీ ఎంఎల్ వాటర్ వేస్తున్నాను. చూసారు కదా, ఇలా రెండు వేసుకున్నాక ఇప్పుడు ఒక స్పాచులా తీసుకొని జాగ్రత్తగా నెమ్మదిగా మిక్స్ చేసుకోవడమే. దీనికోసం మనం విస్క్ కానీ ఎక్కువసేపు మిక్స్ చేయాలని కానీ ఏమి లేదండి. ఉండలు లేకుండా జాగ్రత్తగా నెమ్మదిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మా బాబు తను కలుపుతానని చాలా ఇష్టపడుతున్నాడు. సో ట్రై చేస్తానంటే సరే అని ఇచ్చాను. చూసారా, ఎంత పిల్లలకు కూడా చాలా ఇష్టంగా ఉంటుందండి ఈ బ్రౌనీ తయారు చేస్తున్నప్పుడు కానీ. వాళ్ళు మేము కూడా మిక్స్ చేస్తాము, మాకు ఇవ్వు అని చెప్పి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. చూడండి, ఇలా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మిక్స్ టెక్స్చర్ ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తీసుకొని మనం ముందుగా ఏ ఏ ట్రేలో అయితే మనం వేద్దాం అనుకుంటున్నామో ఆ ట్రేని తీసుకోవాలి. ఈ మిక్స్ని పక్కన పెట్టుకొని ఆ ట్రేలో ఒక కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫుల్గా ట్రే అంతటిని అప్లై చేయాలండి. ఇలా జాగ్రత్తగా అప్లై చేసిన తర్వాత మనం మైదా పిండి ఉంటుంది కదా, ఈ మైదా పిండిని కొంచెం ఈ నెయ్యి రాసిన ఈ ప్లేట్ అంతటికి కూడా అంటేలాగా మనం ఈ మైదా పిండిని వేసుకోవాలి. ఎందుకంటే ఈ బ్రౌనీని కుక్ చేసిన తర్వాత రివర్స్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. అంటే ఈ ప్లేట్కి మౌల్డ్కి అంటుకుపోకుండా ఈజీగా మనకు ప్లేట్లోకి వచ్చేస్తుంది. సో అందుకని ఈ పౌడర్ని ఫుల్గా ఈ గీ రాసిన ప్లేస్ అంతటికి బాగా అంటేలాగా చూసి ఎక్స్ట్రా వచ్చిన ఈ పౌడర్ని మనం పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మౌల్డ్లోకి మనం ఈ కలిపిన బ్రౌనీ మిక్స్ ఉంది కదా, ఇది అంతటిని వేసుకోవాలండి. చూసారా ఎంత బాగా కలిసిందో, ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది. ఇలా స్మూత్గా వచ్చిన తర్వాత దీన్ని నాలుగు వైపులా బాగా ఈ మౌల్డ్ అంతటికి సరిగా సరిగ్గా సర్ది పెట్టుకోవాలి. ఎంత ఉండలు లేకుండా ఈ మిక్స్ని మనం బాగా నెమ్మదిగా కలిపితే అంత బాగా బ్రౌనీ చాలా టేస్టీగా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇది నాలుగు వైపులా బాగా పెట్టుకున్న తర్వాత సర్దేసుకొని ఒక రెండు సార్లు మనం కిందకి ఇలాగా తట్టినట్టు చేయాలి. ఇలా చేయడం వల్ల దీనిలో బబుల్స్ ఏమైనా ఉంటే అవి కూడా పగిలిపోయి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా రెండు సార్లు చేసిన తర్వాత ముందుగానే మనం స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక దళసరి గిన్నెను పెట్టుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్ పెట్టాను. స్టాండ్ పెట్టి దాని మీద మూత పెట్టి ప్రీహీట్ చేశాను. ఇప్పుడు ఇది వేడి మీద ఉండగానే మనం ఈ తయారు చేసిన ఈ మౌల్డ్ని తీసుకొని వెళ్ళి దానిలో ప్లేస్ చేశాను. ప్లేస్ చేసి జాగ్రత్తగా మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఒక ఫార్టీ మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలండి. కుక్ అయిన తర్వాత మూత తీసి చూస్తే పైన టెక్స్చర్ ఎలా ఉందో అని నొక్కి చూశాను, బాగా ఉడికింది. ఇప్పుడు లోపల వైపు కూడా బాగా ఉడికిందో లేదో అని ఒక షార్ప్ నైఫ్ని పెట్టి చూశాను. రెండు వైపులా ఎక్కడ దానికి అంటుకోలేదు. సో ఇది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఒక ప్లేట్లో రివర్స్ చేసుకొని పెట్టుకోవాలి. సో దానికోసం నేను చిన్న నైఫ్ తీసుకొని దాంతో నలువైపులా ఒకసారి ఖాళీ చేశాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే అంటుకోకుండా మనకి ఈజీగా వస్తుందని. ఇప్పుడు ప్లేట్ని దాని మీద బొమ్మలించి ప్లేట్తో పాటు ఆ మౌల్డ్ని రివర్స్ చేసి పెట్టడం ద్వారా పైన కొంచెం ఇలా రెండు సార్లు తట్టితే పైన ఏమైనా అంటుకున్నా కూడా ఊడిపోతుంది అనమాట. సో ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మౌల్డ్ని బయటికి తీసాను. పైకి ఇలా తీయగానే మన తయారు చేసిన ఈ బ్రౌనీ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి చూపిస్తున్నానండి, ఎంత బాగా వచ్చిందో కదా. మా బాబు కూడా బాగా ఉడికిందో లేదా అని ఒకసారి టెస్ట్ చేసి చూస్తున్నాడు.
చాలా బాగా వచ్చింది మమ్మీ అని చెప్తున్నాడు. ఇప్పుడు దాన్ని కట్ చేస్తాను అంటే ఓకే నాన్న కట్ చేయన్నాను. కట్ చేస్తున్నాడు జాగ్రత్తగా, ఎక్కడ చిదిగిపోకూడదు కదా అందుకనేసి. ఒక పీస్ని ట్రై చేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీని మీద హర్షీ సిరప్ని వేసి తింటే చాలా బాగుంటుంది. ఈ బ్రౌనీ అనేది హాట్గానే ట్రై చేయాలండి, చల్లారిపోతే అంత టేస్టీగా అనిపించదు. చల్లారిపోతే మళ్ళీ తినేటప్పుడు ఒకసారి ఓవెన్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ పెట్టి మళ్ళీ దీన్ని హర్షీ సిరప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడుతుంటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. Thank you.